ఈగ చచ్చిన ఈగ కాదు, ఇది చచ్చిన ఈగ కాదు. ఈగ తైలాన్ని పాడు చేసే ఈగ కాదు, కుటుంబాలు పాడు చేసే ఈగ కాదు, సంఘాలు పాడు చేసే ఈగ కాదు, ఆత్మలను పాడు చేసే ఈగ కాదు, పరిశుద్ధతని పాడు చేసే ఈగ కాదు, జున్నుని పాడు చేసే ఈగ కాదు, నెయ్యిని పాడు చేసే ఈగ కాదు, పరిశుద్ధమైన పాలను పాడు చేసే ఈగ కాదు. గుండె చెదిరిపోయిన మనసులను పాడు చేసే ఈగ కాదు. ఈ మధ్యన కలిసి నువ్వు ఈగగా ఉండి ఇన్ని పాడు చేస్తున్నావు, ఓడిపోతావు. ఏకగా ఉండి, బుద్ధిహీనంగా ఉండి నీలో ఏం పోతున్నాయి? ఏకగా ఉండి నువ్వేం పాడు చేసుకున్నావు చెప్పండి? జ్ఞానము, ఘనత.